ఈరోజు మరి నడిగడ్డ బిడ్డగా మరి నడిగడ్డలో మరి బంగ్లా రాజకీయాలను పూర్తిగా బంగ్లా రాజకీయాలకు తెర దించాలని ఈరోజు మరి పెద్దలు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ కోసం అనుక్షణం తపించే ఒక గొప్ప నాయకులు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, కేటీఆర్ గారి ఆశీర్వాదంతో ఈరోజు మన నడిగడ్డ పులిబిడ్డ మరి బాసు హనుమంతనాయుడు గారు ఈరోజు మరి ఒక జన ప్రవాహాన్ని ఒక సునామీలాగా ఈరోజు నడిగడ్డ నుండి మరి కృష్ణానది దాటి, తుంగభద్ర తీరం నుండి కృష్ణానది దాటి ఈరోజు మూసీ నది తీరం దాకా వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా మిత్రులారా. మిత్రులారా, నేను మరి కేటీఆర్ గారు, నేను పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం కోసం గద్వాల వచ్చినప్పుడు, గద్వాల్లో రకరకాల మండలాల్లో తిరిగినప్పుడు, గద్వాల్లో ప్రతి మండలంలో తిరిగినప్పుడు నిజంగా మీ అందరి గుండెల్లో ఇప్పుడు మా సోదరుడు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు చెప్పినట్టుగా మీ అందరి గుండెల్లో నర నరాల్లో కణ కణాల్లో కేసీఆర్ గారు ఉన్నారని చాలా క్లియర్గా అర్థమైంది. నేను కేటీఆర్ గారు ఆ రోజు హెలికాప్టర్లో మరి అచ్చంపేట నుండి గద్వాలకు వచ్చినప్పుడు గద్వాల పట్టణంలో ఆ రోజు నడిగడ్డ ప్రజలు కొదమ సింహాలలాగా మరి గద్వాల మొత్తం కూడా మరి ర్యాలీ తీసి గుండెల నిండా కేసీఆర్ గారి పట్ల ఉన్న కృతజ్ఞతా భావాన్ని చాటుకున్నారు. కానీ ఆ కృతజ్ఞతను నిలుపుకోలేక, ఆ విశ్వాసాన్ని నిలుపుకోలేక మరి స్వార్థపరుడై తల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరిండు. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధం, బీఆర్ఎస్ పార్టీ ఒక నిజం, నిప్పు లాంటి నిజం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను తన గుండెలో పెట్టుకున్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ గుండెల్లో గుణపం దించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అలా ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి పోయినావు కృష్ణమోహన్ రెడ్డి? నిజంగా ఇక్కడున్న కార్యకర్తలందరూ లేకపోతే, కేసీఆర్ గారి ఆశీస్సులు లేకపోతే, కేటీఆర్ గారి మార్గదర్శనం లేకపోతే నువ్వు ఎమ్మెల్యే అయ్యుండేవాడివా? అయ్యుండేవాడా?
కానీ ఈరోజు మీరందరూ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మరి పార్టీ ఆశీర్వదించిన బాసు హనుమంత నాయుడు వెనక నడవడానికి సిద్ధంగా ఉన్నారంటేనే గద్వాల టౌన్లో బంగ్లా కూలిపోవడం మొదలుపెట్టింది మిత్రులారా. ఆ బంగ్లాలకు బీటలు వారడం మొదలుపెట్టినాయి. బంగ్లా రాజకీయాలకు చరమ గీతం ఇవాళ తెలంగాణ భవన్లో మరి పడుతుందని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి కేటీఆర్ గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.